ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజారెడ్డి. పులివెందుల చుట్టుపక్కల అరవై గ్రామాలు ఈయన్ని దేవుడిగా కొలుస్తాయి. కానీ ఈయన చావుకి కారణం ఫ్యాక్షనిజం. ఏ ఈయన చెడ్డవాడా? చెడ్డవాడైతే నాయకుడు ఎలా అవుతాడు? రాయలసీమ ఒక నాయకుడిని కోల్పోయింది.
అన్నా అన్నా శివారెడ్డి గారు వచ్చేసారన్నా.
ఈయన పేరు పి శివారెడ్డి. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి అనేకసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తిరుగులేని నాయకుడు. ఈయన చావుకు కూడా కారణం ఫ్యాక్షనిజమే. రాయలసీమ మరో రాజకీయవేత్తను కోల్పోయింది. మీరు చూస్తున్నది మృగాల్ని కాదు, మనుషుల్ని. మనుషుల్ని మృగాలుగా మార్చి ఆ మృగాలికి ఆకలిని పెంచి ఆ ఆకలికి అన్నాన్ని ఎరగాయేసి వాళ్ళ చేతికి వేట కొడవళ్ళిచ్చి వెనక తిప్పుకుంటూ కొంతమంది ఫ్యాక్షనిస్టులు హీరోలుగా ఏలుతున్న సీమిది. కలాలు పట్టుకోవలసిన చేతులు కత్తులు పట్టుకుంటున్నాయి. భవిష్యత్తు తీర్చిదిద్దుకోవలసిన చేతులు బాంబులు చుడుతున్నాయి. దీనంతటికీ కారణం నిరక్షరాస్యత. ఆయుధాలు వదిలి అక్షరాలు దిద్దాలనేదే ఈ కథ ముఖ్యోద్దేశం. ప్రతి కథ చివరికి కంచికి చేరుతుంది. కానీ ఈ కథ కంచిలో ప్రారంభమవుతుంది.
ఏడయ్యా?
వస్తూ ఉంటాడు.
మెక్డోల్మన్ అయితే ఎవడికి గొప్పంట? వాడి కోసం అమ్మవారి ఉత్సవాలు ఆపాలా?
ఒరేయ్, భగవంతుడు కూడా బలవంతుడికి భయపడాల్సి వస్తుంది. మనకెందుకురా ఈ గొడవ? ఒక ఫోన్ చేస్తే పోలా?
వస్తాడువా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారువా? దమాక్ ఖరాబ్ చేస్తురు అన్నా. గుడికెళ్ళి ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి సతాయించి దమాక్ తింటురానా.
మణి అన్న లోపల ఫ్యామిలీలతో ఫోటోలు దిగుతున్నాడు. అది ముడిచితకాపురం పోయి చెల్లు ఎన్న.
వణకం అన్న.
వణకం వణకం. ఏ వాంగడి వాంగ, ఇన్న ఎన్న సింగారం. మీకు నగలు కొనడానికే నేను ఇంకా రెండు సారా ఎఫెక్ట్ ఓపెన్ చేయాలా?
సార్ అందరూ వచ్చినట్టేనా? ఇంకెవరైనా బ్యాలెన్స్ ఉన్నారా?
ఎన్నాడా ఎటకారం చేస్తున్నావా?
అదేం లేదు సార్.
ఇంత మూంజికి ఏడు పెండ్లాలని యోచన చేస్తున్నావు అదానే?
ఇల్లే సార్, నా సుమ్మా కేట ఊరికి అడిగా.
రే నీ మూంజి చూస్తే నాకు ఎలా తెలియండా. అయినా నీ డౌట్ క్లియర్ చేస్తా. ముందుగా దీనికి తాళి కట్టి పెడితే బ్రహ్మారా రెండు వర్షం అయితే కూడా పిల్లకాయలు పుట్ల. ఏమి చేయాలని యోచించి దీనికి తాళి కట్టి పెడితే వాసంది. దేని కడుపు కాల అప్పుడు దేని కట్టుకుంటే పేరన్నా పద్మశ్రీ.
పద్మశ్రీ.
దేని కడుపు కాల ఇలాగా ఏడుగురికి తాళి కట్టి పెడితే తాళి కట్టి కట్టి నా చేతిలో నొప్పి పెట్టినాయి కానీ వీళ్ళకి మాత్రం నొప్పులు రాలేదంబి. ఎన్న చేయాలా? ఏడు వారాల నగల మాదిరి ఏడుగురిని మెయింటైన్ చేస్తూ ఉంటా.
తప్పు నీలో పెట్టుకుని ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే మాత్రం పిల్లలు పుడతారా?
ఏంట్రా తప్పు నాలో పెట్టుకుని ఎంతమందికి తాళి కట్టి పెట్టినా ఏం లాభం అనుకుంటున్నావా?
తప్పు మీలో ఎందుకుంటా సార్?
తప్పు తప్పు నాలోదే ఉండదు. అది తెలిసే మున్నాడు ఏడు కళ్యాణం అయిపోవచ్చు. ఇంకా కళ్యాణం ఇల్లే కడుపు ఇల్లే. నువ్వు నొక్కు.
అన్న గుళ్ళో అందరూ ఎదురు చూస్తున్నట్టు నే ఫోన్ వచ్చింది.
రేయ్ నేను పెండ్లాలతో ఫోటో ప్రోగ్రాంలో ఉంటున్నాను చూడలే?
సొల్లినా భక్తులందరూ వెయిటింగ్ అంటనే.
చేయని ఎంత వెయిట్ చేస్తే మన వెయిట్ అంత జాస్తి అవుతుంది.
అబ్బో,
ఆడ అమ్మవారు ఉన్నదా, ఈడ ఏడు అమ్మవారు. వీళ్ళు సంవత్సరానికి ఒకసారి దా చీర కడతారు. వాళ్ళు కట్టినప్పుడే మనం ఫోటో నొక్కాలి. మనం నొక్కుతామంటే వాళ్ళు కట్టరు.
సంవత్సరానికి ఒకసారి చీర కడతారా? మరి మిగతా రోజుల్లో అన్నా?
రే ఫ్యామిలీ మ్యాటర్లో తల పెడితే తల తీసేస్తాం.
అబ్బో,
పరా నువ్వు నొక్కురా. వణకం వణకం వణకం, నమస్కారం వణకం.
ఏ జరుగురా.
అమ్మా తాయే కామాచి మన్నించమ్మా. என்ன பூசாரி முகம் அட்டா பட்டா கொஞ்சம் சிரி சேவை மாதிரி நவீனா.
Are you Mister McDowell Mani?
நான் தான் மெக்டால் மணி. அப்பா அம்மா పెట్టిన పేరు మణి రత్నం క్లాస్. இந்த జనంగల్ పెట్టిన పేరు మ్యాక్డాల్ మణి మాస్. என்ன விஷயம், సరకు వేణుమా?
I'm Central Excise Officer from Chennai. We have seized fourteen of your illicit liquor lorries on highway.
నా దొంగ లిక్కర్ లారీలో హైవేలో సీసేస్త్రీ అదానా? ఇప్పుడు ఎన్నా
దొంగసారా అమ్మడం తప్పని తెలీదా?
సారా తాగడమే పెరిగి తప్పు, అందులో లారీలు చేసిన తప్పు ఏం తంబి?
Don't argue. We have arrest warrant. Come with us.
ఏంట్రా అరెస్టు? అన్న చీపు లిక్కర్ దొంగసారి అమ్ముతాడు. అన్న లారీలు ఇన్ని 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 సార్లు పట్టుబడ్డాయి. అయితే అరెస్ట్ చేస్తారా? అన్న అరెస్ట్ చేస్తే కంచి మొత్తం ఖాళీ, బూడిద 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 అవుద్ది.
Shut up.
ఏయ్, నీకు ఇంగ్లీష్ వస్తే నాకు హిందీ వచ్చా?
ఏ నువ్వు ఆగరా, నీకు అరెస్టే కదా కావాలి,
మా ఇద్దరు గుర్తుకునే దొంగ. అన్నా నువ్వు ఆగన్నా, నువ్వు అరెస్ట్ ఏంటన్నా?
నేను వస్తాం పద. మీరేమి కంగారు పడకండి అమ్మా. చల్ల కనుగలా దృష్టి ఆయిచిరా దృష్టి. మీరందరి ఇంటికి వెళ్ళి చీరలు నగలు తీసేసి పడుకోండి.
என்னங்க? ம்.
తంబి, పోలీస్ పని పోలీస్ చేశారు, మీ పని మీరు చేయాలా, పురింజదా?
పురింజిచ్చి.
అయ్యా, ఉత్సవం నింగిదా జరిపించాలి.
ఇన్నికి కంచిలో ఉత్సవం.
భక్తులందరూ లోపలిదా ఉన్నారు, తలుపులేస్తే ఎప్పుడీ సార్?
మణి అన్న బయటికొచ్చినప్పుడుదా వీళ్ళు బయటికొస్తారు. అప్పటి వరకు ఇంద గుడి మట్టుమే కాదు, మొత్తం కంచి బంద్.
అన్నా, ఈ ఒక్కేరియా వదిలేసి ఇటుకెళ్ళి పోదామన్నా.
ఏమ్రా?
అన్నా, కంచి మొత్తం పనిచేద్దామన్నా, ఈ ఒక్క ఏరియా తప్ప. ఇక్కడ సాంబా అని ఓ పోరుడు ఉంటాడన్నా, ఆడు కొట్టి కోపాలకు పోడాన్నా. వాట్ల గురికాయ చూడక నా కెరక ఆడి గిరికెళ్ళి పట్టమనుకో మన పగిలి కొడతాడన్నా. మన వీడికి వెళ్ళిపోదామన్నా. అన్నా ప్లీజ్
రాయ్ బంద్.
చూడండి బాబు, కావాలంటే మొత్తం కంచి బంద్ చేయించండి, కానీ చీరలమ్మే ఈ కాలనీ ఒక్కటి వదిలేయండి. ఎందుకంటే ఆంధ్రా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరూ పెళ్లి చీరలు కొనడానికి ఇక్కడికి వస్తుంటారు. ఇది కనుక బంద్ చేస్తే వాళ్ళంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఒక్కటి వదిలేయండి.
అన్నా, మన టైం బాగుండి వానికి రాలేదన్నా, మనం పోదాం రా అన్నా. అన్నా సాంబా అంటే ఆడే అన్నా.
పెద్ద పిస్తా అన్నావు, పోతున్నాడే.
రాయ్, చీరలు అమ్ముకునే వాళ్ళం కదా అని చీపుగా చూడకు, చీరేస్తా.
అన్నా వదిలే అన్నా,
ఈడు తగలబెట్టిన చీరలన్నిటికీ రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి ఇంటికి తీసుకెళ్ళు.
అర్ధ గంటలో కడతాన్నా, అప్పటిదాకా ఇది కట్టేసించన్నా.
చూడండి పూజారి గారు, దేవుడు మనిషిని శాసించాలి కానీ మనిషి దేవుణ్ణి శాసించకూడదు. ఉత్సవం ప్రారంభించండి.
నీ పేరేన్న తంబి?
సాంబా సాంబా సాంబా.
ఏమండి, కొంచెం ఇంజెక్షన్ పోవడం హెల్ప్ చేస్తారా?
సూదా ఆడు కొట్టిన దెబ్బలకు ఏడపడిచిన అర్థం కాదు, గ్యాప్ చూసి పొడు. ఆ ఒక్క స్ట్రీట్ వదిలేరా బయ్యి అన్న, రూట్లు మొత్తం బంద్ అన్నావు, పాటలు మొత్తం బంద్ పెట్టిండు. ఇప్పుడు చూడు గరాటతోటి బోసుడు, బకెట్లతోటి తీసుడు. ఆడు చాలా మంచోడు రా బయ్, నిన్ను కోమాలోకి పోకుండా కొట్టిండు.
అన్నా, మన దగ్గర రెండు నెలలు జైలు శిక్ష పడిందంటనా?
రెండు నెలలు పడిందా? ఈడు బయటికి రానికి కూడా అంతనే టైం పడుతుంది. అన్న అరెస్టు, తమ్ముడు బెడ్ రెస్ట్.